హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను బీరకాయ టమాటా కర్రీ చేశానండి. ఎప్పుడు చేసుకునే బీరకాయ కర్రీ కాకోకుండా ఇలా టమాటా వేసి చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలానే టమాటా ముక్కలు. బీరకాయని చెక్కు తీసేటప్పుడే బీరకాయ చేదు ఉందో లేదో చూసుకుని ఇలా బీరకాయ ముక్కల్ని మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాదండి, ఇలా మీడియం సైజ్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పోపు దినుసులు, అలానే 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. టమాటాలను అయితే బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. బీరకాయలు తొందరగానే మగ్గుతాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి.
ఇలా టమాటా వేసి చేయడం వల్ల కర్రీ టేస్ట్ వస్తుంది, అలానే గ్రేవీ కూడా వస్తుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారు ఈ ప్రాసెస్లో కనుక చేస్తే. చూడండి, మూత తీసి చూస్తే బీరకాయల నుంచి వాటర్ అనేది ఇలా సపరేట్ అయినాయి కదండి.
ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలిసేలాగా కలిపేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. బీరకాయ కర్రీలో మసాలా వేస్తే కర్రీ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి మసాలా వేసి చేయండి, కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత కర్రీ అయితే రెడీ అయింది కదండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి బీరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.